38 ఏళ్లుగా కొత్తపల్లి నాగరాజు జనవనరుల శాఖలో వివిధ హోదాల్లో విధులు నిర్వహించి కొత్తపల్లి నాగరాజు పదవీ విరమణ చేసిన సందర్భంగా నెల్లూరు నగరంలోని ఎన్జీవో హోంలో ఉద్యోగ విరమణ సన్మాన మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సన్మాన మహోత్సవ కార్యక్రమానికి పలువురు ఉద్యోగస్తులు, విశ్రాంతి ఉద్యోగస్తులు, బంధుమిత్రులు పాల్గొని ఉద్యోగ పదవీ విరమణ చేసిన కొత్తపల్లి నాగరాజుకు పూలమాలలు, పుష్పగుచ్చాలు అందజేసి శాలువాలతో ఘనంగా సత్కరించి వీడ్కోలు పలికారు. 38 ఏళ్లుగా జనవనరుల శాఖలో వివిధ హోదాల్లో కొత్తపల్లి నాగరాజు విధులు నిర్వహించి జనవనరుల శాఖకే ఆయన మంచి పేరు తీసుకొనొచ్చారని పలువురు కొనియాడారు. ఈ సందర్భంగా పదవీ విరమణ పొందిన కొత్తపల్లి నాగార్జున మాట్లాడుతూ తన విధి నిర్వహణలో సహకరించిన అధికారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే తన ఉద్యోగ విరమణ సన్మాన మహోత్సవంలో పాల్గొని తనకు వీడ్కోలు పలికిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉద్యోగులు, విశ్రాంతి ఉద్యోగులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
అంటే నాగరాజు నా పేరు, కొత్తపల్లి నాగరాజు. అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో 38 ఇయర్స్ సర్వీస్ చేసి May 31, 2025లో రిటైర్డ్ అయినాను. నేను ఫస్ట్ స్టార్టింగ్ 1987లో ఆగస్టులో ఎస్ఆర్బిసి డివిజన్ నెంబర్ 1 నంద్యాలలో యాజ్ ఏ ఏఈగా చేరినాను. తర్వాత మళ్ళీ డిఈ అంటే 2004లో డిఈగా సర్టిఫికేట్ డివిజన్లో చేరినాను. తర్వాత 2013లో యాజ్ ఏ ఈగా అంటే తెలుగుగంగ సర్కిల్లో అంటే నంద్యాలలో చేరినాను. తర్వాత 2014 నవంబర్లో యాజ్ ఎ క్వాలిటీ కంట్రోల్ ఈగా నెల్లూరుకు వచ్చాను. తర్వాత జూలై 2022లో అంటే సెంట్రల్ డివిజన్ ఈగా చేరినాను. చేరి 3 ఏళ్ళు సర్వీస్ అయిన తర్వాత May 31, 2025లో రిటైర్డ్ అయ్యాను. బంధుమిత్రులందరికీ అందరి దాని ఫంక్షన్ని ఆర్గనైజ్ చేయడంలో అంటే డి విజయభాస్కర్ రెడ్డి, అట్లా ప్రసాద్ ఏఈ గారు, అట్లా పెంచలై డి గారు, అందరూ, అట్లే మా హెచ్డి అంటే రవికుమారు, వీళ్ళంతా చాలా ఇంట్రెస్ట్గా ఆర్గనైజ్ చేసి ఈ ఫంక్షన్ ఇంత విజయవంతం కావడానికి వాళ్ళే కారణం. అదే కాకుండా నేను చేసిన ఈ 3 ఏళ్లలో నాకు అన్ని విధాలా సహకరించినారు. అంటే ఒక కష్టం వచ్చినా దాని మార్గాలు ఆలోచించి అనుభవం వాళ్ళ ఇది చాలా నేర్చుకున్నాను. ప్రతి ఒక్కరూ ఆఫీసులో అంటే నా సర్వీస్ కంప్లీట్ కావడానికి నాకు అన్ని విధాలా సహకరించినారు.
కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
2025 తేదీన పదవీ విరమణ చేసిన కొత్తపల్లి నాగరాజు గారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి ఈరోజు ఎన్జిఓ హోం నందు ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం జరిగింది. ఈ ఆత్మీయ సన్మానానికి ఇరిగేషన్ సర్కిల్ పరిధిలోని ప్రతి ఒక్కరూ విచ్చేసి సార్ మీద ఉన్న అభిమానంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. సార్ యొక్క బంధుమిత్రులు కానీ, శ్రేయోభిలాషులు, నీటి సంఘాల నాయకులు, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరూ సార్ మీద ఉన్న అభిమానంతో ఇక్కడికి ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో దిగ్విజయం చేసి ఆత్మీయ సన్మానాన్ని ఘనంగా నిర్వహించినందుకు ఇక్కడికి వచ్చేసి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.